హనుమకొండ జిల్లా కమలాపూర్ మండల శివారులో ఘోర రోడ్డు ప్రమాదం తప్పింది. ఉమామహేశ్వర ఫంక్షన్ హాల్ వద్ద హుజూరాబాద్ పరకాల ప్రధాన రహదారిపై ఏకశిలా స్కూల్ బస్సును కారు ఢీకొట్టడంతో స్కూల్ వ్యాన్లో ప్రయాణిస్తున్న ముగ్గురు విద్యార్థులకు స్వల్ప గాయాలయ్యాయి. కాగా కారులో ప్రయాణిస్తున్న ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. మండలంలోని కన్నూరు, రాములపల్లి, భీంపల్లి గ్రామాలకు చెందిన 30 మంది విద్యార్థులు ప్రయాణిస్తున్న స్కూల్ బస్సు కమలాపూర్ నుంచి కన్నూరు వైపు వెళ్తున్న క్రమంలో వెనక నుంచి అతివేగంగా కారు ఢీకొట్టడంతో బస్సు పల్టీ కొట్టింది. సమాచారం అందుకున్న సిఐ హరికృష్ణ, ఎస్ఐ వీరభద్రం సిబ్బందితో ఘటనా స్థలానికి చేరుకుని 108 వాహనం ద్వారా చికిత్స నిమిత్తం వరంగల్ ఎంజీఎం ఆసుపత్రికి తరలించారు.
వెనక చాలా దూరం ఉన్నది అది. నేను యూటర్న్, నేను కర్నూలుకి యూటర్న్ తీసుకుంటాను. కారు కనీసం ఒక 120 140 స్పీడ్లో ఉన్నది అది. వచ్చి నేను ఇంకా కొంచెం అయితే ఇటు బయటికి దాటుతున్నాను, వచ్చి ఏకదం వేసి పారేసాడు బస్సు.
మీరు
బస్సులో 30 మంది దాకా.
మీరు ఎట్లుండి వస్తున్నారు?
నేను స్కూల్ నుండి వస్తాను, దించడానికి కర్నూలుకు పోతాను.
కర్నూలు you turn తీసుకుంటుంటే.
యూటర్న్ తీసుకుంటాను.